నమస్తే, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs. ఈరోజు యాదాద్రి డిస్టిక్ మోత్కూర్ మండల్ భుజలపురం గ్రామంలో యువ రైతు శివ శివగారితో ఉన్నాము. తను గొర్రె పొట్టేలు సాదుతుండు. తను ఏ ఏ సీజన్లో కొంటుండు, ఎన్ని నెలలకు అమ్ముతుండు, ఎంత లాభం వస్తుందో దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శివ.
నమస్తే.
ఏ ఏ- ఏ నెలలో కొంటావన్నా ఈ గొర్రె పొట్టేలు? ఏ ఉమ్,
ఇది జనవరిలో కొంటాం. జనవరిలో కొని మనం మే లాస్ట్ వీక్ వరకు అమ్ముతాం.
ఉమ్,
ఇప్పుడు గత నేను ఒక ఐదారు ఏళ్ళ ఐదారు ఏళ్ళ నుంచి చేస్తున్నా.
ఉమ్,
మనం తెచ్చినప్పుడు పదమూడు వేలు మన జత పడుతుంది.
ఉమ్.
మనం అమ్ముకుంటప్పుడు ఇరవై వేలు అట్లా మన మేతను బట్టి ఆ, బరువును బట్టి పోతాయి.
బరువును బట్టి పోతాయి.
బక్రీద్ సీజన్లో అమ్ముతాం.
ఉమ్. ఈ జూన్లో, ఏప్రిల్లో కొని జనవరిలో కొని
జనవరిలో కొని మే లాస్ట్ వీక్ వరకు అమ్ముతాం.
మే లాస్ట్ వరకు వరకు అమ్ముతారు.
ఉం. ఒక జనవరిలో పెద్దవి కొన్నాం అనుకో, మనకు మార్చి ఏప్రిల్లో కూడా అమ్మొచ్చు.
ఉమ్,
మళ్ళీ మార్చి ఏప్రిల్లో తెచ్చి మళ్ళీ పెద్దవి తెచ్చి మళ్ళీ జూన్ వరకు అమ్మొచ్చు.
ఉమ్, ఉమ్. ఎట్లా చేత పడతాయి అన్న?
ఇప్పుడు ఇంకా పెద్ద పెద్ద తెస్తున్నాం పద్నాలుగు వేలు పడితే జర మరి చిన్నవి తెస్తున్నాం మూడు నాలుగు నెలలు ఎట్లా తెస్తున్నాం పదమూడు వేలు పన్నెండు వేలు అట్లా జత.
ఉమ్, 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 ఉమ్,
అంటే జత అంటే రెండు ఆ, ఒకటి అట్లా పడతాయి, జత పడతాయి. మనకు ఒక ఆరు వేలు ఏడు వేలు జత మీద మిగులుతాయి మనకు, మన మేపుని బట్టి.
ఉమ్, ఉమ్. ఏమన్నా రోగాలు గిట్లా ఏమన్నా వస్తాయన్న?
ఆ వస్తాయి. ఇప్పుడు మనకు మా మార్చి దాకా చూసుకోవాలి. మార్చి నుంచి రోగాలు ఏమి ఉండవు.
ఆ,
మార్చి లోపు అప్పుడు జర చలి చలి ఉంటది కాబట్టి అప్పుడు రోగాలు బాగుంటాయి.
ఉమ్, ఉమ్,
అప్పుడు మనం వారానికి ఓ పది రోజులకు మందులు ఆపుతూనే ఉండాలి.
ఉమ్,
ఆ, పురుసూలు గిట్ల వేపియాలి, దెబ్బ సూదులు గిట్ల వేపియాలి, చేసి చేస్తూనే ఉండాలి.
ఉమ్,
లేకుంటే మనకు మళ్ళీ ఇబ్బంది అవుతాయి, రోగాలు వస్తాయి కదా.
ఉమ్, ఉమ్.
ఉమ్.
మళ్ళీ ఇది చేసుకుంటా నువ్వేం పని చేస్తావన్న?
ఇది మేము పది గంటలకు ఇడుస్తాం.
ఉమ్,
వ్యవసాయం చేసుకుంటాం. బర్రెలు ఉన్నాయి, నాలుగు బర్రెలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
బర్రెల పాలు పిండుకుంటాం, వ్యవసాయం చేసుకుంటాం. ఇంకా ఇదే ఇంకా ఇట్లా నడిపిస్తాం రెండు.
ఉమ్. ఏమన్నా గడ్డి గిట్ట పచ్చి మేత గిట్ట వేస్తారా లేకపోతే కుల్లగా ఏ, తిప్పుతారన్న బయట?
కుళ్ళ తిప్పుతూ పచ్చి మేత మనం వర్షం ఎక్కువ పెడతా పెట్టి రెండు మళ్ళీ ఎండ పెడతా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎండబెట్టి వీటికి మేపుతాం. మేపి మళ్ళీ కట్టిన వాళ్ళన్న పక్కన ఎండిపోతే బొందు గిట్ల కొంటాం, కందిపొల్లు గిట్ల పోస్తా.
ఉమ్, ఉమ్,
కందిపొల్లు గిట్ల పోసుకుంటా మన ఇప్పుడు మళ్ళీ వరి పోయగానే తడి వదిలి పెడతాం. ఇంకా తడి వదిలిపెట్టి అటు బీడు ఉంటే బీడికేస్తాం నీళ్ళు, గడ్డి వస్తుంది, ఇంకా పచ్చి గడ్డి మేస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేసి మనకి ఎండాకాలం మొత్తం అయిపోద్ది. ఇంకా మళ్ళీ నాటేం పెట్టాం ఇప్పుడు. ఇంకా
ఉమ్. రైతు దగ్గర కొంటారా అన్న లేకపోతే అంగట్లో కొంటారా? ఈ రైతు దగ్గర తీసు ఉమ్,
రై- రైతు దగ్గర తీసుకుంటాం. ఊర్ల పొంటి మనం ఇప్పుడు రైతు దగ్గర తీసుకుంటాం. ఈ అంగట్లో పోతే బేరగాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాయి రేట్లు, వాళ్ళు మనకు వడనియ్యరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రైతు దగ్గరికి పోయి తీసుకుంటాం. అక్కడ పది అక్కడ పది అన్నట్టు తీసుకుంటాం. ఒకదారి దొరకాయి కదా మనకు దొడ్డి మీద, దొడ్ల మీదే తీసుకుంటాం.
ఉమ్, ఉమ్. మే వరకు అమ్ముతారు.
ఆ మే లాస్ట్ వీక్ వరకు అంటే బక్రీద్ ముందు ఉంటే ముందు వస్తుంది, జూలైలో కూడా వస్తుంది ఒక్కొక్కసారి.
ఉమ్. ఇప్పుడు ఎన్ని గొ- ఎన్ని గొర్రె పెట్టెలు మీరు కొన్నారన్న?
ఇప్పుడు నాకు ఇప్పుడు ప్రజెంట్లో అరవై రెండు ఉన్నాయి.
అరవై రెండు.
ఉం, ముప్పై జతలు ఉన్నాయి అనుకో, ముప్పై ఒక జత ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఉం.
అప్పటి వరకు జత ఎంత పడుతుందన్న?
జత మనకు పంతొమ్మిది వేలు ఇరవై వేలు అట్లా పోద్ది.
అట్లా పోతుంది. ఉమ్.
ఇంకా మన జా ఫీడ్ని బట్టి మంచిగా ఎక్కువ ఉంటే ఇరవై రెండు వేలు కూడా పోతాయి.
ఉమ్. ఏమన్నా తానికలు ఇట్లా తాపిస్తావా అన్న?
ఆ నెల నెలకు తాపిస్తుంది, తానికలు ఆడున్నాయి.
ఉమ్.
ఉం.
టానికులు గిట్ట తాపిస్తారు.
తాపిస్తాం, నెల నెల తాపిస్తున్నాం. నె- నెలకు నెలకు రెండు సార్లు, పదిహేను రోజులకు లివర్ టానిక్ అని, ఆ బాడీ హెవీగా పెరుగుతందుకు, అన్నం అది మేత ఎక్కువ తింటందుకు తాపిస్తాం.
ఉమ్. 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 ఉమ్.
తాపిస్తేనే మంచిగా ఉంటాయి. తాపియకుంటే వెయిట్ రాదంటే పెరగాయి.
ఉమ్. ఉమ్.
ఉం.
ఈ జబ్బున బట్టి ఏమైనా ఒకటి చనిపోయేది ఏమైనా ఉందా అన్న? ఈ ఇంత ముందుకు ఏమైనా ఈ జబ్బున పడి ఏమైనా నష్టపోయేది ఇంత నీ అనుభవం ప్రకారము?
ఉం? జబ్బున వాడు ఏం పోలే కానీ నాకైతే నా అనుభవం ప్రకారం ఈ పెద్దగా అవుతున్నాయి కదా, పొడుచుకొని మొన్న ఒకటి చచ్చిపోయింది.
ఉమ్. ఆహా.
అంటే ఈ రెండు ఎక్కువ ఉన్నాక తిన్నాక ఏం చేస్తే గుద్దుకుంటాయి పెద్దగా అయితే.
ఆ.
అయ్యి అయ్యే గుద్దుకొని ఇట్లా తలకాయలు వలిగి కొమ్మురు ఇట్లా ఇరుగుతాయి.
ఉమ్.
ఇరిగి ఒక గట్టిన పెద్దగా ఉన్నది ఏం చేస్తే గుద్దుతుంది.
ఉమ్. ఉమ్.
ఒకటి మొన్న ఒకటి చచ్చిపోయిండే.
ఉమ్.
జబ్బున వాడంటే ఫస్ట్ తేయంగానే మనకు ఫిబ్రవరిలోనే ఒకటి చచ్చిపోయింది.
ఉమ్.
చిన్న లేబిల్ వచ్చింది, అంటే చిన్న పిల్ల ఇంకా అట్లా పెడతారు.
ఉమ్. ఉమ్.
అది అది ఒకటి చచ్చిపోయింది. మిగతాయి పర్లేదు, ఇప్పుడు ఉన్న ఉన్న వరకు కూడా మంచిగా ఉన్నాయి.
ఉమ్. మన దగ్గర ఉండి చూసుకోవాలి.
నా దగ్గర ఉండి చూసుకోవాలి, మేమే ఉంటాం.
ఉమ్.
నేను నాకు వీలుంటే నేను పోతా, లేకుంటే నా భార్య పోద్ది.
ఉమ్.
మేమే ఇడ్చుకుంటాం. మేమే ప- తొమ్మిదిన్నరకి, ఇప్పుడు ఎండ బాగా కొడుతుంది కాబట్టి తొమ్మిదిన్నర పదింటికి ఇడుస్తాం.
ఉమ్.
మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటలకు దొడ్డి తోలి మళ్ళీ మూడింటికి ఇడుస్తాం.
ఉమ్. ఉమ్.
ఆ, మంచిగానే మేస్తాయి. ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి కాబట్టి పొద్దుగాల ఇస్తాం.
ఉమ్.
ఉం.
ఇప్పుడు ఏ- ఏమైనా కూలి మనిషిని ఏమైనా పెడతావా అన్న, లేకపోతే గొర్రెలు కాసే అనుభవం ఏమైనా ఉందా అన్న, లేకపోతే పొట్టేల మీదనే పెంచుతారా మీరు?
ఆ, మాకు మాకు చిన్నప్పటి నుంచి అనుభవం ఉంది. మన మేము కురుమల్లం.
ఉమ్.
మా నాయన అట్లా చేసిండు.
ఉమ్.
మేము చిన్నగా ఉన్నప్పుడు మేము కాసేది.
ఉమ్.
తర్వాత మేము చదువుకునేటప్పుడు కా- కాయలేదు.
ఉమ్.
తర్వాతకి ఇప్పుడు మళ్ళా వ్యవసాయం చేసుకుంటే మళ్ళీ గొర్రె పొట్టేలు చేస్తున్నాం.
ఉమ్.
ఓన్లీ మనం ఇప్పుడు మనకు పత్తి ఎరుడు ఇట్లా అయిపోగానే జనవరిలో తెచ్చుకుంటాం.
ఉమ్.
మళ్ళా మనం ఆ వానలు పడే సీజన్లో అమ్మేస్తాం.
ఉమ్.
వానకాలం ఉంచుకోమన్నట్టు.
ఉమ్. ఎందుకన్నా వానకాలం ఉంచుకుంటే ఏమవుతుంది?
వానకాలం ఉంచుకుంటే జర రోగాలు ఎక్కువ ఉంటాయి.
ఆహా.
రోగాలు వస్తే ఎక్కువ మనకు మళ్ళా వ్యవసాయానికి మనకు గొర్రెలకు కుదరదు అట్లా.
ఉహు. మీ మీ ఊరికి దగ్గర దూరంగా ఉంది కదా అన్న, మరి ఎట్లా సెక్యూరిటీ ఎట్లా?
మేము ఒక సీసీ కెమెరా కూడా పెట్టినాం.
ఆ.
మొన్న ఈ గాలి ద్వారానికి మన కూలిపోయింది.
ఆహా.
సీసీ కెమెరా కూడా ఉండే. సీసీ కెమెరా పెడతాం మనం. పెట్టి మనం ఇది వెళ్ళాం అనుకో, మన ఫోన్లో చూసుకోవచ్చు.
ఉహు.
సీసీ కెమెరా కూడా ఉండే, కాకపోతే మన గాలికి కూలిపోయింది.
ఉహు. ఈ కుక్కలు గిట్ట పట్టే ఛాన్స్ ఉందా అన్న ఇప్పుడు?
ఇక్కడ మా దగ్గర ఏం కుక్కలు లేవు, కుక్కలు లేవు.
ఏం కుక్కలు?
ఇప్పుడు మాకైతే కుక్కలు లేవు, ఏమైనా జీవరాశులు కూడా ఏం రావు.
ఉహు.
మనమే జాగ్రత్త చూసుకోవాలి. ఇంకా కూలి మనిషిని అయితే పెట్టేది ఉండదు మన దాంట్లో.
ఉహు.
మనం
ఆనకాలం ఆనకాలం కన్నా ఈ ఎండాకాలం జర రోగాలు తక్కువ వస్తాయని ఇప్పుడు.
తక్కువ వస్తాయని ఇప్పుడు తీసుకుంటాం. ఆనకాలం అయితే రోగాలు ఎక్కువ ఉంటాయి.
ఉమ్. ఉహు.
గొర్రెలు అయితే ఆనకాలం తీసుకున్నా ఏం కాదు, కానీ ఆడికి కూడా రోగాలు ఉంటాయి కాబట్టి మనం ఈ పొట్టేళ్ళ పెంపకం కాబట్టి ఓన్లీ జనవరిలో తీసుకొని ఆ మళ్ళా మే జూన్ వరకు అమ్ముతాం.
ఉమ్. ఉమ్. ఉహు.
మన వానలు పడే సీజన్ వరకు అమ్ముతాం.
ఉహు. ఇప్పుడు పైసలు ఉన్నాయనుకో అన్న, ఏ ఒక పదిహేను గొర్రె పొట్టేలను కొనేసి ఒక కూలి మనిషిని పెట్టినాం అనుకో, అట్లా గిట్టుబాటు అవుతుందా కొనేటోళ్ళకు?
కొనొచ్చు, కానీ మనం కూలి మనిషిని అయితే మనం పెట్టుకోవద్దు.
ఉహు.
అతనికి అది ఒకటి మేస్తుంది, ఒకటి మేస్తలేదు, ఒకటి తగ్గుతుంది అని ఎన్ని రోగాలు ఉంటాయి చూసుకోవాలి కదా.
ఉమ్.
ఇప్పుడు అన్ని ఇన్ని ఇన్ని ఉన్నాయి కదా, మనం చూసుకోవాలి.
అవును. ఉమ్. ఉమ్.
తగ్గుతుందా, ఏది మేస్తుంది, ఏది మేస్తలేదు మంచిగా అని అన్ని చూసుకుంటే మనకు ఉంటుంది.
ఉమ్.
కానీ కూలి మనిషి చూసుకోడు కదా.
ఉహు. అవును.
గట్లా మనం సొంత చేసుకుంటే మనకు లాభం ఉంటుంది.
ఉహు. ఉహు.
కూలి మనిషి బట్టి ఇప్పుడు రోజు ఆరు వందలు, ఒక నైన్టీ ఏడు వందలు పోతాయి మొత్తం కూలి పోద్ది.
ఏడు వందలు కూలిపోతాయి. ఉమ్.
మనకేం మిగులుతుంది అలా?
ఉమ్.
మనం కాసుకుంటే మనం ఉంటేనే మనకేమైనా గిట్టుబాటు అయింది.
అవును. ఇప్పుడు ఇప్పుడు వచ్చే రోగాలు, ప్రజెంట్ వచ్చే రోగాలు ఏమైనా ఉన్నాయా అన్న?
ప్రజెంట్ వచ్చే రోగాలు అంటే ఇప్పుడు వాన పడితేనే జర పచ్చిగడ్డి తింటాయి కాబట్టి రోగాలు వస్తాయి. అసలు అయితే ఇప్పుడు ఏం రాలేదు. ఇప్పుడు పొడుసు ఇప్పుడైతే ఇప్పుడు ఏం రోగాలు అయితే ప్రజెంట్ ఏం లేవు. పొడుచుకొని అయితే పొడుచుకుంటున్నాయి కానీ ఎక్కువ తింటున్నాయి కాబట్టి
మందులు నెలకు ఎంత అవుతాయి అన్న?
నెలకు ఒక మూడు సార్లు తాపిస్తాం, పదిహేను వందల దాకా అవుతాయి.
పదిహేను వందలు అవుతాయి.
ఆరు వందలు ఒకటి, ఏడు వందలు ఒకటి బలం మందులు తెస్తాం అంతే. ఇప్పుడు బలం తానికలు
అప్పుడప్పుడు పశువుల డాక్టర్ కూడా కన్సల్ట్ కన్సల్ట్ అవుతారా?
అవుతాం, కన్సల్ట్ అవుతాం. దుబ్బ సూదులు కురుసూలు గిట్ల వేపిస్తాం.
ఇవి రేకుల దీని కొరకే వేయించారా అన్న?
ఇంకా ఇప్పుడు ఈ ఇప్పుడు ఎండాకాలం వీటి కొరకు మళ్ళీ ఆనకాలం బర్రెలు గిట్లు ఉంటాయి మనకు, బర్రెల గిట్ల తోలుతాం,
ఆనక ఎండాకాలం వీటిని చదివి ఆనకాలం బర్రెల నీళ్ళ తోలుతారు.
ఇలా తోలుతాం.
మేము వరకు జూన్ ఏప్రిల్ ఏ నెలలో కొంటారు?
జనవరిలో తీసుకుంటాం, మే జూన్ లాస్ట్ వరకు అమ్ముతాం.
జనవరిలో తీసుకుంటారు, అమ్ముతారు.
మనకు
అప్పుడు ఇప్పుడు ఎంత ఎన్ని గొర్రెలు ఉన్నాయన్న ఇప్పుడు గొర్రె పొట్టేలు?
గొర్రె పొట్టేలు అరవై అరవై రెండు ఉన్నాయి.
అరవై నెలలు అరవై రెండు ఉన్నాయి. ఎంత తీసుకునేటప్పుడు ఎంత తీసుకోరు?
మొత్తం నాలుగు లక్షల చిల్లర అయింది మనకి. ఇప్పుడు ఒక ఆరు లక్షల చిల్లర, ఏడు లక్షల దాకా మనకు వస్తుంది.
ఏడు లక్షలు వస్తాయి అంటే నాలుగు అంటే ఆరు మూడు లక్షలు
ఇప్పుడు ఆ రెండున్నర మూడు లక్షలు అయితే వస్తాయి మనకు.
వస్తాయి.
అవి ఏం పోకుండా మంచిగా ఉంటే బక్రీ తొమ్మిదిన్నర, ఇప్పుడు ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి తొమ్మిదిన్నర పదింటికి ఇస్తాం, తొమ్మిది తొమ్మిదిన్నరకి ఇస్తాం.
ఏ టైం ఉదయం ఏ టైంకి ఇస్తారన్న?
మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటలకు దొడ్లు తోలుతాం, లేకుంటే చెట్టు కింద వండుకుంటే తిన్నాక ఒక గంట గంటన్నర వండుకున్నాక మళ్ళీ ఇచ్చేస్తాం.
ఈ గొర్రెలని కడుగుడు గిట్ట ఏముంటుంది అన్న? ఈ ఎండ బాగా బాగా కొడుతున్నాయి కదా.
ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు కడుగుతూనే ఉంటాం. బావి కాడ హౌజ్ ఉంది, హౌజుల్ని కడుగుతాం. కడుగుతూనే నీట్గా ఉంటాయి, తెల్ల మళ్ళీ రోగాలు గిట్ల రావు. గోమార మందు గిట్ల కొడతాం, గోమార్లు గిట్ల ఉంటాయి కదా, గోమార మందు కొడతాం.
అవును.
దొడ్డి ఎమ్మటే ఎమ్మటే ఊకోవాలి, ఇవాళ ఇవాళ ఊకలే కానీ రోజు రోజు ఊక్కోవాలి.
ఎప్పుడు మనిషి దీని ఎమ్మటే ఉండాలి, దాని యోగక్షేమాలు అన్ని చూస్తూనే ఉండాలి.
అన్ని మనం చూసుకోవాలి. ఒక మనిషి కూలి మనిషిని అయితే పెడితే కష్టం. మనం చూసుకుంటేనే, మనం సొంతం అన్నట్టు చూసుకుంటేనే నడుస్తుంది. మనం వ్యవసాయం చేసుకుంటే ఇటు బార్లు ఉన్నాయి కాబట్టి ఇంకా ఇది మనం చూసుకుంటూ నడిపిస్తున్నాం.
కొత్తగా పెట్టాలనే వాళ్ళకు మీరు ఏ విధంగా వాళ్ళకు సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారన్న?
తెచ్చుకుంటప్పుడు మాత్రం పిల్లని జర ముదిరిన పిల్ల తెచ్చుకోవాలి. అంటే లేవిల్ల మరీ లే నాలుగు నెలలు ఐదు నెలల పిల్లని తెచ్చుకోవాలి.
అంటే ఎన్ని నెలల పిల్లన్న?
నాలుగు నెలలు ఐదు నెలల పిల్లని తెచ్చుకుంటే ఏం కాదు. మరీ లేత పిల్ల రెండు నెలలు, ఇప్పుడు దొడ్ల మీద రెండు నెలలు మూడు నెలల పిల్లలే పెడతారు. జర అట్లా తెచ్చుకుంటే మేత తప్ప ఎదగది, మేత సరిగా తినది. తల్లి కంటే పాలు మంచిగా చీకింది అనుకో, మన దగ్గరకు వచ్చింది అనుకో, మనం ఏ మేత మేసినా మంచిగా దబ్బున హెల్దీగా అయిద్ది, ఏమంటే మంచిగా రప్పులు వస్తుంది అన్నట్టు మంచిగా ఎదుగుతుంది.
మంచిగా ఎదుగుతుంది.
ఇప్పుడు మనం లేవిల్లని తెచ్చుకున్నాం అనుకో, మనం మేపే మేపుడుకు అది ఎంత ఎంత మేపినా కూడా పాలు చీకినంత ఉండదు అన్నట్టు. మన గొర్రె తల్లి కాడ పాలు చీకితేనే మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఎన్ని కిలాలు ఉన్నప్పుడు తెస్తారన్న మీరు గొర్రె?
మనకు ఎనిమిది పది కిలోలు ఉన్నప్పుడు తెచ్చుకుంటాం. మేము పది కిలోలు ఉంటే పది నుంచి చిల్లర ఉంటే పది పదకొండు పన్నెండు అట్లా అన్న ఉన్నప్పుడు తెచ్చుకుంటే మనకు మంచిగా ఉంటుంది.
మీ అమ్మే టైంలో ఎన్ని కిలోలు అవుతుంది? ఎన్ని కిలోలు?
ఒక్కటి పదిహేను కిలోలు, పద్దెనిమిది కిలోలు, పద్నాలుగు కిలోలు తక్కువ ఏమి ఉండవు. ఇంకా పదమూడు పద్నాలుగు తక్కువ ఏమి ఉండవు. ఇంకా
డైలీ బలం తాలీకలు అయితే తాపిస్తారు నెలకు మూడు సార్లు.
ఒక నెలకు మూడు సార్లు రెండు సార్లు తప్పుతాం. ఇంకా సీజన్ బై ఇప్పుడు కొన్ని సాయంత్రం పూట మనం పిట్టులా దానలాగా ఏమన్నా కంది పొట్టు ఉంది, మళ్ళీ పోతే కందులు ఉన్నాయి, బియ్యం ఉన్నాయి, ఏదన్నా ఒకటి రోజు సాయంత్రం పెడతాం.
అన్నిటికి అలవాటు చేస్తేనే మంచి ఉంటాయి. ఇంకా
మీరు దగ్గరుండి చూసుకుంటారు కానీ ఇంతవరకు ఒక నష్టం కో- ఏ నష్టం ఏం జరగలేదు.
నష్టం ఏం జరగలేదు మాకు. ఒక్కొక్కటి చచ్చి ఒకటి చచ్చిపోయింది కానీ మిగతాది అయితే మాకేం నష్టం జరగలేదు, మంచిగానే ఉంది ఇప్పటివరకు అయితే.
ఉహు. అదైనా పొడుచుకొని గొర్రె గొర్రె పొ- గొర్రె పొడలు గొర్రె పొడలు పొడుచుకొని చనిపోయింది కానీ వేరే రోగాలు వచ్చి మాత్రం ఏం జ- ఏం నష్టం అయితే జరగలేదు.
ఆ పొడుచు ఆ, ఏ రోగాలు అయితే ఇప్పుడు ఇప్పటివరకు ఏం లేవు మాకు.
ఉహు.
ఇప్పుడు గత ఐదు ఆరేళ్ల నుంచి అయితే చేస్తున్నా, నాకు ఎప్పుడైతే లాభమే ఉంటుంది కానీ నష్టం అయితే ఏం లేదు.
ఉమ్. ఉమ్.
జర మీదకే ఈ ఎండ ఎండకే ఎండాకాలమే జర ఇబ్బంది.
ఉహు.
ఉం.
ఓకే.
ఎండాకాలం ఎండకు తట్టుకొని జర చేయాలి, ఉం.
ఉమ్. కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి మనం.
మధ్యాహ్నం ఏమన్నా సా- ఎండ ఎండల పూట ఒకటి రెండు గంటలకు చెట్ట చెట్ట కిందకి ఏమన్నా తోలుతారా అన్న?
ఆ రెండు గంటలకు ఆ చెట్ల కిందకి పోతే అయ్యే ఇంకా వెళ్ళాయి, అయ్యే ప- పండుకుంటాయి.
ఉహు.
ఇంకా మళ్ళా మూడు మూ- మూడు ఇటుకి మళ్ళా బయటికి వెళ్తాయి ఇంకా అయ్యే.
ఉహు. ఉహు.
అట్లా.
మీ విలువైన సమయాన్ని మా యూట్యూబ్ ప్రేక్షకులకు మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలన్న. అయితే చెప్పేది ఏంటంటే ఇప్పుడు కూలోని కూలి మనిషిని పెట్టుకుంటే ఆయనకు ఏడు వందలు పోతే ఆయన యోగక్షేమాలు చూడడు, టైంకు చూడడు. మనం దగ్గరుండి చూసుకుంటే మంచి లాభం ఉంటదని చెప్తుండు. జూన్ నుంచి వెళ్ళి మే మే నుంచి వెళ్ళి జూన్ నుంచి ఇప్పుడు జనవరి నుంచి వెళ్ళి మే మే జూన్ ఆ మధ్యలో అమ్ముకుంటే మాత్రం మంచి లాభం ఉంటది అని అంటుండు.
జనవరి.
పదమూడు వేలకు జత కా- జత కొని ఇరవై ఐదు వేలకు ఇరవై రెండు వేలకు జత మేల మేల జూన్లో అమ్ముతానని చెప్తుండు. దీనివల్ల మంచి లాభం ఉంటది కానీ నష్టం ఉండదు. దగ్గర ఉండి చూసుకుంటే మాత్రం లాభం ఉంటుంది, నష్టం ఉండదు అని చెప్తుండు. Thank you for watching.